ఫార్ములా ఈ రేస్ అవినీతిపై ACB కేసులు పెట్టింది. A1గా KTR, A2గా అరవింద్ కుమార్ను చేర్చింది. A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ను చేర్చింది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని ACB కేసు పెట్టింది. 13(1A), 13(2) CP act కింద కేసు పెట్టింది. 4 సెక్షన్లు నాన్ బెయిలబుల్ కేసు పెట్టింది. ఫార్ములా ఈ రేస్ అవినీతిపై ACB కేసులు పెట్టింది. A1గా KTR, A2గా అరవింద్ కుమార్ను చేర్చింది. A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ను చేర్చింది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని ACB కేసు పెట్టింది. 13(1A), 13(2) CP act కింద కేసు పెట్టింది. 4 సెక్షన్లు నాన్ బెయిలబుల్ కేసు పెట్టింది. ఎస్ డీటెయిల్స్ ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, ఫార్ములా ఈ రేస్ లో ACB కేసు పెట్టినట్టు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ సూర్య, ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రిగా కొనసాగినటువంటి KTRను A1గా చేర్చారు. అదేవిధంగా ఐఏఎస్ అధికారి అయినటువంటి అరవింద్ కుమార్ను A2గా చేర్చింది. అదేవిధంగా చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కూడా A3గా చేర్చడం జరిగింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే 2023వ సంవత్సరం ఫిబ్రవరిలో చూసినట్టయితే హైదరాబాద్ కేంద్రంగాను ట్యాంక్ బండ్లో ఈ ఫార్ములా రేసు నిర్వహించింది. అందుకు కూడా విదేశీ సంస్థకు సంబంధించి కూడా ఒప్పందం చేసుకుంది. మొదటి సెషన్ కూడా పూర్తి చేసింది. ఇక రెండో సెషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో 2024 ఫిబ్రవరిలో జరగాల్సినటువంటి రెండో సెషన్, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కూడా ఆ సెషన్ రద్దయింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చూసినట్టయితే అప్పుడున్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR అప్పుడున్నటువంటి క్యాబినెట్ మినిస్ట్రీ ఆమోదం లేకుండానే, అదేవిధంగా స్వయం ప్రతిపత్తిగా ఉన్నటువంటి హెచ్ఎండిఏ కావచ్చు, అందులో ఉన్నటువంటి 55,000కు సంబంధించినటువంటి నిధులను విదేశీ సంస్థలకు చెల్లించడంతో కూడా మొత్తానికి అప్పుడు ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారంలో పెద్ద ఎత్తున అంటే 55 కోట్ల నుంచి కూడా సుమారుగా వందలాది కోట్ల రూపాయలు చాలా వరకు చేతులు మారాయి. ఇవన్నీ కూడా విదేశాలకు వెళ్ళాయి. దీనిలో చాలా వరకు మనీ లాండరింగ్ జరిగింది. విదేశీ సంస్థలతోటి కూడా వీళ్ళు కొల్యూడయ్యారనే వ్యవహారం పైన ఆరోపణలు కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చాలా ఆరోపణలు రావడం జరిగింది. ఈ వ్యవహారం పైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విచారణకు ఆదేశించడంతో కూడా ఇటు గవర్నర్ ఆమోద ముద్ర పొందింది. ఆ తర్వాత ఈ ఫైల్ పైన ACB దర్యాప్తు కూడా చేసేందుకు గాను లైన్ క్లియర్ కావడంతో ACB అధికారులంతా కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారంలో చేసుకున్న ఒప్పందాలు ఏంటిది, అదేవిధంగా ఫైనాన్షియల్ డిపార్ట్మెంటు నుంచి ఏ విధంగా డబ్బులను చెల్లించారు, అదేవిధంగా విదేశీ ఒప్పందం సంస్థకు సంబంధించి ఎలాంటి డబ్బుల చెల్లింపుల వ్యవహారంలో ప్రొసీడింగ్స్ కొనసాగినాయి, అదేవిధంగా ఆ మినిస్టర్గా ఉన్నటువంటి KTR ఎలాంటి ఆదేశాలు ఇచ్చారనే వ్యవహారం పైన ఇటు అరవింద్ కుమార్ను కూడా మొదట ఆ వ్యవహారం పైన దాన్ని రిప్లై కూడా ప్రభుత్వం అడిగింది. ఆ విషయం పైన కూడా అప్పుడు అరవింద్ కుమార్ కూడా KTR మౌఖికమైనటువంటి ఆదేశాలు ఇవ్వడంతో తాను 55 కోట్ల రూపాయలు విదేశీ సంస్థలకు చెల్లించినట్లుగాను ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఆధారంగా చూసుకున్నట్లయితే KTR మౌఖికమైన సంబంధించినటువంటి ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏంది, అదేవిధంగా క్యాబినెట్ ఆమోదం లేకుండానే ఆ నిధులన్నింటిని కూడా విదేశీ సంస్థలకు ఏ విధంగా చెల్లిస్తారు, దీనిలో మనీ లాండరింగ్ జరిగిందనే విషయాలపైననే ప్రధానమైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. ఆ విదేశీ సంస్థలకు సంబంధించినటువంటి నిధులు మళ్ళీ ఎవరి ఖాతాలకు చేరినాయి అనే విషయాలను ఇటు యాంటీ కరప్షన్ బ్యూరో కూడా నిగ్గు తేల్చేందుకు ఇప్పటికే ఇందులో ముగ్గురు పేర్లు ప్రధానంగా కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో చూసినట్టయితే KTRను A1గా చేర్చారు, అదేవిధంగా A2గా అరవింద్ కుమార్ చేర్చి, అదేవిధంగా A3గా చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కూడా చేర్చడం జరిగింది. ప్రధానంగా చూసినట్టయితే ఇందులో ఈ ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లు అనుమతి లేకుండా డబ్బులు చెల్లించినటువంటి ఇష్యూ, ప్రొసీడింగ్స్, అప్పుడు ఉన్నటువంటి పాలసీ మ్యాటర్ ఏంటిది, అదేవిధంగా హెచ్ఎండిఏ తోటి అదేవిధంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా ఈ చెల్లింపుల వ్యవహారం పైన కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTR ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, ఎలాంటి ప్రొసీడింగ్స్ను పాటించారనే విషయాలు కూడా పైన విచారణ కొనసాగించనుంది. అదేవిధంగా 2020లో జరగాల్సినటువంటి సెషన్స్ అంటే సెకండ్ సెషన్ వ్యవహారంలో కూడా మొత్తానికి ఆ సెషన్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ సెషన్ కూడా రద్దయింది. ఈ వ్యవహారంలో చూసినట్టయితే కూడా ఇటు పట్టణాభివృద్ధి సంస్థ అయినటువంటి ఎంఏయుడితో పాటుగాను అదేవిధంగా ఇటు ఒప్పందం చేసుకున్నటువంటి సంస్థ సంబంధించి ఈ ఎఫ్ఈఓకి సంబంధించి ఎలా డబ్బులను చెల్లించింది అనే విషయాలపైననే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రొసీడింగ్స్ను ఫాలో అయ్యారు, అదేవిధంగా గైడ్లైన్స్ ఏం చెప్తున్నాయి, అదేవిధంగా ఆర్బీఐకి సంబంధించినటువంటి గైడ్లైన్స్ను కూడా వీళ్ళంతా బేఖాతరు చేసినట్టు కూడా పలు ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారాలను నిగ్గు తేల్చేందుకు గాను ఇప్పటికే ACB అధికారులకు పలు ఫైళ్ళన్నీ కూడా ప్రొసీడింగ్స్ సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా ACB అధికారులకు చేరినాయి. అదేవిధంగా ఈ దర్యాప్తు సంస్థకు సంబంధించినటువంటి వ్యవహారంలో పట్టణ పురపాలక సంబంధించినటువంటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి KTRను A1గా చేర్చడం జరిగింది. ఇందులో అరవింద్ కుమార్ ఐఏఎస్ అధికారి కాబట్టి ఇప్పటికే ఆయన స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఆయన ఒప్పుకున్నారు. అంటే గతంలో ఏదైతే ఐఏఎస్ అధికారి అయినటువంటి అధికారి ఈ వ్యవహారంలో తాను 55 కోట్ల రూపాయలను KTR మౌఖికమైనటువంటి ఆదేశాలు ఇవ్వడంతో ఎఫ్ఈఓకి తాను బదలాయింపు చేయడం జరిగిందనే స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో ఆ స్టేట్మెంట్ వ్యవహారంలో కూడా KTR మొత్తం దానికి కౌంటర్ కూడా చేయడం జరిగింది. ఆ 55 కోట్ల రూపాయల వ్యవహారంలో ఏదైతే హెచ్ఎండిఏ అనేది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, దానిలో తాను డబ్బులు చెల్లింపు వ్యవహారంలో పూర్తి బాధ్యత కూడా తానదే అంటూ కూడా ఓ రికార్డుకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆయన రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి అంశాలన్నీ కూడా అప్పుడున్నటువంటి ప్రొసీడింగ్స్ ఎలా ఫాలో అయ్యారు, హెచ్ఎండిఏ రూల్స్ ఏ విధంగా బేఖాతరు చేశారు, ఎఫ్ఈఓకు సంబంధించిన వాటితోటి నిధులకు సంబంధించినటువంటి బదిలీ ఏ విధంగా కొనసాగింది, ఇందులో అరవింద్ కుమార్కు సంబంధించినటువంటి పాత్ర ఏంటిది, అదేవిధంగా ఈ బిఎల్ఎన్ రెడ్డి ఇంజనీరింగ్ ఈ రేసింగ్ సంబంధించిన వ్యవహారంలో ఎలాంటి ప్రొసీడింగ్స్, పాలసీ మ్యాటర్లను ఆయన కొనసాగించారు. అదేవిధంగా 55 కోట్ల రూపాయల నుంచి సుమారుగా కూడా చూసినట్టయితే ఇందులో చాలా వరకు డబ్బుల బదలాయింపు వ్యవహారం జరిగిందనే విషయం కూడా ఇందులో వచ్చింది. కాబట్టి ఈ ముగ్గురిని విచారించినట్లయితే ఇందులో A1 ఇప్పటికీ ACB anti corruption bureau A1గా KTRని చేర్చారు, అదేవిధంగా A2 Arvind కుమార్ను, A3ని బిఎల్ఎన్ రెడ్డిని చేర్చారు. కాబట్టి మొత్తం యాంటీ కరప్షన్ బ్యూరో మొదటగా అంటే KTR కు ఈ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చి విచారణ కొనసాగించినట్లయితే అప్పుడున్నటువంటి 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ ఫార్ములా రేసింగ్ వ్యవహారంలో ఈ నిధుల బదలాయింపుల వ్యవహారం పైన కూడా సుదీర్ఘంగా KTR ని విచారించినట్లయితే, అదేవిధంగా అరవింద్ కుమార్తో పాటుగాను చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని విచారించినట్లయితే మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.